Shri Mysore Chamundeshwari Devi జ్యోతిష్యాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Bonala Devaraju. Phone number nine one two one two zero two four nine eight.
ఈ తిథి మీకు అస్సలు కలిసి రాదండి. మీరు చెవులు రిక్కించి ఈ మాటను వినండి. పదే పదే ఈ మాటను ఈ రోజున నెమరు వేసుకుని జాగ్రత్త వహించండి. ఒక స్త్రీ మీ మీద దాడి చేస్తుంది, మిమ్మల్ని కొట్టినంత పని చేస్తుంది, తిట్టినంత పని చేస్తుంది. ఏ రూపంలో అయినా దాడి జరగడం పక్కాగా జరుగుతుంది. ఈ దాడి వల్ల నష్టం కలిగేది వారికి అయినా కూడా అస్సలు ఆలోచించదు. మీకు ఎంత నష్టం జరుగుతుంది అనేదే ఆలోచిస్తుంది. మీకు కలిగే నష్టం వారికి తృప్తిని ఇస్తుంది. అస్సలు అశ్రద్ధ వహించకుండా వీడియో చూడండి. ఆ స్త్రీ నుంచి దూరం దూరం పారిపోండి. వారు అపార్థం చేసుకున్న స్త్రీ కావచ్చు, లేదా మీ మీద కక్ష కట్టిన స్త్రీ కావచ్చు. నరకక్ష ఇది, జాగ్రత్త. నరకక్ష అంటే నరదృష్టి కన్నా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క శాపం తగిలింది. అజాగ్రత్త వహించకుండా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీరి యొక్క తత్వం గురించి మనం వివరంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. చాలా మంచి వ్యక్తులు, మంచి పనులు చేస్తారు, అందరి నోట్లో నానుతూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క సద్గుణాలే ఇందుకు కారణము. మేలు చేసే వ్యక్తులు కావునే ఎక్కువగా వీరికి కీడు జరుగుతూ ఉంటుంది. ఈ రోజున కూడా ఇటువంటి కీడుకి ఇదే మూల కారణము. నరదృష్టి అధికమై ఇటువంటి నిందలు, ఆరోపణలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఎంత భయంకర పరిస్థితులు వచ్చినా అధిగమిస్తారు. కొన్ని సందర్భాల్లో కోపం అధికంగా ఉండడం వల్ల వీరికి ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి. వీరి జాతకం ప్రకారం చూస్తే ఒక్కసారి వీరిని పరిచయం చేసుకున్నారంటే వారికి సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా చెప్పేస్తుంటారు. అంత క్లోజ్ బాండింగ్ ని ఏర్పరచుకుంటూ ఉంటారు. వీరి వ్యక్తిత్వంలో ఈ మార్పులు తప్పక చేసుకోండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు అనే విషయం ఈ రోజున మీకు చెంప పెట్టులాగా అర్థమైపోతుంది. ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోవడానికి ఒక చిన్న తరుణం సరిపోతుంది. ఆ తరుణమే ఇది. ఒక స్త్రీ మీ మీద దాడి చేసే అవకాశం ఉంది, జాగ్రత్త. మీ వల్ల తనకు ఒక సమస్య ఇదివరకు వచ్చి ఉండవచ్చు. మీరు కావాలని చేసినా చేయకపోయినా మీ వల్ల ఒక సమస్యను ఎదుర్కొన్నారు. అది మీ యొక్క బంధువుల్లో ఉన్న స్త్రీ కావచ్చు, ఇరుగు పొరుగున ఉన్నవారు కావచ్చు, పనిచేసే చోట ఇలా మీరు ఉదయం లేచి బయటికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. మీరు తిరిగే ప్రదేశాల్లో ఉంది ఈ యొక్క రహస్య స్త్రీ. ఎక్కడున్నా సరే వారు ఈ రోజున ఈ ప్రయత్నం చేయక మానరు. మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది ఒక సమస్యను వారి వల్ల. ఇదివరకే ఆ విషయంలో మీరు రియలైజ్ అయ్యారు. అటువంటి స్త్రీ మీ మీద దాడి చేసే అవకాశం ఉంది. మీ దగ్గరకు వచ్చి మీ పైన ఆరోపణలు చేస్తుంది. ఒక నిందను తన కారణంగా మీరు మోయాల్సి వస్తుంది. ఈ అంశంలో జాగ్రత్త. ఎవరికి ఎటువంటి హాని చేయదు. పరోక్షంగా అయినా సరే తను బాధపడ్డానికి కారణం మీరు కావద్దు. ఖచ్చితంగా ఖచ్చితంగా కారణమైతే క్షమాపణలు చెప్పేయండి. మీ వల్ల తనకు సమస్య వచ్చింది కాబట్టి తప్పక మీరు రియలైజ్ అవ్వండి. చల్లబరచడానికి వారిని ప్రయత్నించండి. ఇలా చేయడం ఉత్తమం. ఈగోతో పోతే గనక, గర్వంగా మాట్లాడారు అంటే గనక గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్లే అవుతుంది. పోలీస్ కేసుల వరకు వెళ్ళొచ్చు. మీ యొక్క బంధాలను ముగించేస్తుంది ఆ యొక్క స్త్రీ. అయిన వారిని దూరం చేసేస్తుంది. మీ జీవితంలో పరపతిని తగ్గించేస్తుంది. మీ మీద లేనిపోని ఆరోపణలు చేసేస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా సమాజం మొత్తం కూడాను మిమ్మల్ని చులకనగా చూసేస్తుంది. అయితే మిగతా అంశాలు చూస్తే గనక లాభసాటి ఫలితాలు జీవితంలో కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మెళకువలు నేర్చుకునేందుకు ఒక అవకాశం వస్తుంది, ఉపయోగించుకోండి. వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో వెళ్లడానికి కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. కొన్ని మార్పులు చేర్పులు చేయాలంటూ నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం అయితే లభిస్తుంది. ఊరట ఉంటుంది. అనారోగ్య సమస్యలకు సొల్యూషన్ని పొందుకుంటారు. ఇంట్లో వృద్ధులు ఉంటే గనక వారి ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ వహించండి. ఆస్తమా కానీ, ఊపిరితిత్తుల సమస్యలు కానీ, శ్వాస సంబంధిత సమస్యలు వచ్చినప్పుడు వెంటనే ఆలస్యం లేకుండా వైద్యులను సంప్రదించడం ఉత్తమం అని చెప్పడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కబోతున్నాయి. చాలా కాలంగా పడిగాపులు కాశారు, ఎంతో శ్రమపడ్డారు. అధికారులు గుర్తించడం లేదంటూ బాధపడ్డారు. అటువంటి వారికి పై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారంలో గుర్తింపు లభించే అవకాశం కూడా కానవస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. వీలైతే హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి. లేదంటే మంగళవారం, శనివారం తిథుల్లో ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను పఠించడం, హనుమాన్ ఆలయానికి వెళ్లి ఆయన కాలికి ఉన్న సింధూరాన్ని తెచ్చి నిత్యం నుదుటున ధరించడం చాలా మేలు.